నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఫ్రీ సర్వీసెస్ అంటే డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా సర్వీసెస్ ఇచ్చి ఏవైనా లోపాలు ఉంటే నష్టపోయినా లేదా కష్టపడినా వాళ్ళు కన్జ్యూమర్ కోర్టులో కంప్లైంట్ ఫైల్ చేయొచ్చా? ఇదే విషయాన్ని యూపీ స్టేట్ కన్జ్యూమర్ కమిషను ఒక తీర్పిచ్చింది. State consumer commission chairperson Karunakar Rane, member BS Manpal ఒక తీర్పిచ్చారు. ఎవర్ గ్రీన్ సర్వీసెస్ చేస్తూ నష్టపోయిన వ్యక్తులు కన్జ్యూమర్ కమిషన్లో నష్టపరిహారం కోసం కంప్లైంట్ ఫైల్ చేశారు. ఈ ఎవర్ గ్రీన్ ఫ్రీ సర్వీసెస్ వీళ్ళు డబ్బు తీసుకోరు, ఫ్రీగా చేస్తారు. అయినా కూడా ఇట్లా నష్టపోయినందుకు డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో కేసు ఫైల్ చేశారు. ఈ ఎవర్ ఫ్రీ సర్వీసెస్ వాళ్ళు అనేది ఏంటంటే, మేము ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయలేదు, మా సర్వీసెస్ అన్నీ ఫ్రీగా చేశాము, కాబట్టి కన్జ్యూమర్ కోర్టుకి జ్యూరిడిక్షన్ లేదు, కన్జ్యూమర్ కోర్టు ఇట్లా కంప్లైంట్ చేయడానికి వీలు లేదు అని అంటే, ఇది ఉత్తరప్రదేశ్ స్టేట్ లీగల్ సర్వీస్ కమిషన్, ఈ స్టేట్ కన్జ్యూమర్ కమిషన్ తీర్పిచ్చింది. ఏమంటే, ఈవెన్ ఫ్రీ సర్వీసెస్ అయినా కూడా ఒకవేళ నష్టం వాటిల్లితే నష్టపరిహారం కోసం, డ్యామేజెస్ కోసం కన్జ్యూమర్ కోర్టులో కేసులు ఫైల్ చేయొచ్చు వీళ్ళ మీద అని తీర్పు చెప్పింది. అంటే దీని అర్థం ఏంటి? ఎవరైనా వ్యక్తి ఆర్ వ్యక్తులు ఫ్రీగా సర్వీసెస్ ఇచ్చి అవతల వ్యక్తి ఏదైనా నష్టపోయినా కూడా ఫ్రీ సర్వీసెస్ కాబట్టి కన్జ్యూమర్ కమిషన్లో కేసులు ఫైల్ చేయడానికి వీలు లేదు అని అనడానికి వీలు లేదు. నష్టపోయిన నష్టపరిచిన వ్యక్తి పైన ఇట్లా కన్జ్యూమర్ స్టేట్ కమిషన్లో, డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో నష్టపరిహారం కోసం కేసు ఫైల్ చేయొచ్చు అని ఉత్తరప్రదేశ్ డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్ తీర్పు ఇవ్వడం జరిగింది. కేవలం ఫ్రీ సర్వీసెసే, మేము డబ్బులు ఛార్జ్ చేయలేదు కాబట్టి మా మీద నష్టపరిహారం క్లెయిమ్ చేయడానికి వీలు లేదు, కన్జ్యూమర్ కోర్టుకి జ్యూరిడిక్షన్ లేదు అనడానికి వీలు లేదు. ఇట్లా ఉత్తరప్రదేశ్ స్టేట్ కన్జ్యూమర్ కమిషన్ తీర్పు చెప్పడం ఏంటంటే, ఇట్లా డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా సర్వీసెస్ చేసినా నష్టపోతే నష్టపరిహారం కోసం స్టేట్ కమిషన్లో కానీ డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో కానీ నష్టపరిహారం కోసం కేసు ఫైల్ చేయొచ్చు అని తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.